ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా స్వామివారి దక్షిణాభిముఖంగా దర్శనమిచ్చే క్షేత్రం. ధ్వజస్తంభం ముందు నుండి దర్శనం లేని ఏకైక క్షేత్రం తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. తిరుమలగిరి కొండపై వెలసిన క్షేత్రం. పగలు మనుష్యులు, రాత్రి దేవతలచే పూజలు అందుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైభవాన్ని తెలుసుకుందాం. భరద్వాజ మహాముని తపోబలంతో ఏర్పడిన క్షేత్రం. పగలు మనుష్యులు, రాత్రి దేవతలు పూజించే అద్భుతమైన క్షేత్రం. శ్రీ వెంకటేశ్వర స్వామివారు మొట్టమొదటిగా కాలు మోపిన ప్రదేశం. ఆయన పాదఘటనతో కోనేరు ఏర్పడటమే అందుకు నిదర్శనం. కలియుగంలో ఎక్కడా లేని విధంగా స్వామివారు దక్షిణముఖంగా ద్వాదశ నామధారుడై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. జగ్గయ్యపేట నేషనల్ హైవే నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుమలగిరి గ్రామంలో చిన్న కొండపై దర్శనమిస్తుంది ఈ క్షేత్రం. స్వామివారు స్వయంభూ వాలిపోతుండగా కొలువైన ఈ క్షేత్రం ఎన్నో ప్రత్యేకతలకు నిలవు. ఈ దేవాలయంలో గాలిగోపురం ఉన్న ద్వారం నుండి భక్తులకు ప్రవేశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ గాలిగోపురం ద్వారం గాలిలో ఉంటుంది. గాలిగోపురం నుండి వాయు మార్గంలో కృష్ణానది అవతల ఒడ్డున భరద్వాజముని ప్రతినిత్యం స్వామివారిని ప్రాతకాలమున కృష్ణా జలాలతో అభిషేకాలు చేస్తుండేవారని స్థల పురాణాలు చెబుతున్నాయి. సాయంత్రం 6 గంటలు దాటితే ఈ దేవాలయాన్ని మూసివేస్తారు. ఎందుకంటే రాత్రిపూట దేవతలు స్వామివారిని పూజిస్తారని నమ్మకం. శివకేశవులు ఒకే కొండపై కొలువై వారి మధ్య భేదం లేదని సూచించే పరమాద్భుత క్షేత్రం. ఇంతటి విశిష్టత కలిగిన తిరుమలగిరి క్షేత్రం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సర్వలోకాలు తిరిగినట్లే అని స్థల పురాణాలు చెప్తాయి. శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ చూడవచ్చు. ఆలయంలో మరో విశేషము ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వెనకాల భాగంలో పెద్ద శిలా వాల్మీకం కూడా కనిపిస్తుంది. ఆ పెద్ద రాతి పుట్ట వెంకటేశ్వర స్వామి కలిసి ఉండటమే మరియు సాయంత్రం సమయంలో దేవతలు స్వామివారిని అభిషేకం చేసిన నీటి చెమ్మను ఈ గుడిలో చూడటం మహా విశేషం. ఈ గుడిలో వరాహస్వామి కూడా మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంకు మెట్ల మార్గం నుండి కొండపైకి చేరుకోవచ్చు. ఇంకా కొంచెం పైన మెట్ల వైపు శివాలయం కూడా కలదు. ఇక్కడ ఇద్దరు కొలువై ఉండడం చాలా విశేషం.
గుడ్డిగా.